ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కామెంట్ చేశారు రాహుల్ గాంధీని ఎద్దేవా చేస్తూ. రాహుల్ గాంధీ గెలవాలి అని చెప్పి ఎవరు కోరుకుంటున్నారు అనే అంశం మీద మనం కూడా చాలా సందర్భాల్లో వీడియోలు చేయడం జరిగింది. ఏ ప్రాతిపదికన రాహుల్ గాంధీని పీఎం చేయాలనుకుంటున్నారు, పీఎంగా ఆయన కూర్చోవాలనుకుంటున్నారు? డీప్ ఫేక్ ఏఐ వీడియోలతో కాదు కదా, జెన్యూన్గా కొన్ని పాయింట్స్ని చెప్పి ఇదిగో ఈ విషయాల్లో సమర్థత కలిగినటువంటి మా రాహుల్ గాంధీ తప్పకుండా ప్రధానమంత్రి అనే ఒక స్థానానికి అధిరోహించడానికి అర్హుడు అని చెప్పాలి. అలా కాకుండా మోదీ నియంత, మోదీ ఫ్యాసిస్టు, మోదీ రాజ్యాంగాన్ని మార్చేస్తాడు, మోదీ వస్తే ఎన్నికలనేవి ఉండవు, మోదీ రిజర్వేషన్లు ఎత్తేస్తాడు, ఇలా లేనిపోని కళ్ళబొల్లి మాటలు చెప్పి రాహుల్ గాంధీని పీఎం చేయండి అని చెప్తున్నారు. మోదీని పాయింట్అవుట్ చేస్తున్న విషయాలు ఓకే, బట్ రాహుల్ గాంధీని ఎందుకు పీఎం చేయాలి అంటే ఆన్సర్ లేదు. ఈ నడుమ మోదీ చేసినటువంటి ఈ వ్యాఖ్యలు రాజకీయంగా ప్రాధాన్యత సంతరింపజేసుకుంటాయి ఆటోమేటిక్గా. ఇక్కడ పాకిస్తాన్ కోరుకుంటోంది రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలి అని, లేదా ఇక్కడ ఇండీ కూటమి అధికారంలోకి రావాలని. పాకిస్తాన్ ఒక్కటేనా అంటే ఇంక్లూడింగ్ కొన్ని other countries like America, China కూడా. ఎందుకు కోరుకుంటున్నాయి ఇవి అంటే వాటి ఆధిపత్యం చెల్లాలి అంటే భారత్ని ఒక అసమర్థుడే ఏలాలి, భారత్ని బలవంతుడు ఏలకూడదు, భారత్ని ప్రేమించే దక్షత కలిగిన నాయకుడు ఏలకూడదు. ఇందులో మేము చెప్తున్నది ఏమన్నా అబద్ధం ఉందా? గుండె మీద చేసుకొని చెప్పండి. నిన్న ధ్రువరాతి అనే ఒక అర్ధసత్యాలు చెప్పే ప్రోపగండా ఆర్టిస్ట్ని ఎలివేట్ చేసేలాగా ఒక చిన్న వీడియో చేయడం జరిగింది. మనకున్న సమయానికి అంతకు మించి ఫాస్ట్ మేకింగ్ వీడియోలు మనం చేస్తాం కాబట్టి ప్రత్యేకించి ఒక వీడియో మీద వారం రోజుల పాటు పరిశ్రమిస్తే మనకు అవ్వదు అన్ని విధాలుగా. ఉన్న విషయాల మేరకు ఒక వీడియో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ ధ్రువరాతి అనే క్యాండిడేట్ ఏ విధంగా ఎన్ని రకాలుగా ప్రోపగండా క్రియేట్ చేస్తున్నాడు, అంతకు ముందేంటి, ఆ తర్వాత ఏంటి అని కొంతమంది పిచ్చి పిచ్చి కామెంట్స్ పెడుతూ ఉన్నారు. ధ్రువరాతి మాకు తోపు, దమ్ముంటే ఆపు. మేమేం ఆపక్కర్లే, ఆయన ఆయన ఆపుకుంటాడు, జస్ట్ వెయిట్ అండ్ సీ. కాకపోతే ఆయన వీడియోలు చూడడం వల్ల మీ యొక్క బుర్రలో విజ్ఞానం ఆగిపోతుంది, అది గుర్తుపెట్టుకోండి. మీకంటూ ఒక ఆలోచన లేకుండా మీ ఆలోచనల్ని కూడా బ్రెయిన్ వాష్ చేసి అతడి ఆలోచనల్ని మీలో ఇంజెక్ట్ చేస్తున్నాడు తన వీడియోల ద్వారా. ఇది గ్రహించలేకపోతున్న మూర్ఖులు మీరు. సరే, మీ సంతను ఎలాగూ హ్యాండిల్ చేయడం నాకు వచ్చు. అయితే ఇక్కడ మాటలు ఏంటంటే, మెయిన్ మాటలు మనం చెప్పుకోవాల్సింది, ఎందుకు పాకిస్తాన్ కానీ సరే పాకిస్తాన్ కోరుకుంటుందా నిజమా అంటే చూపిస్తా ఆ స్క్రీన్ షాట్స్ అవి, మనకు మనకు అదే కదా ఆధారం. పాకిస్తాన్ కోరుకుంటోంది, చైనా కోరుకుంటోంది, అమెరికా కోరుకుంటోంది, ఇక్కడ రాహుల్ గాంధీ పీఎం కావాలి అని. వీటితో పాటు ఎవరు కోరుకుంటున్నారు? ఇక్కడున్న కొంతమంది so called gang, including Communist Party of India కూడా రాహుల్ గాంధీయే పీఎం కావాలని కోరుకుంటోంది. ఏ పార్టీ మీద పోరాటంతో ఆ పార్టీ కొన్ని చోట్ల అధికారంలోకి వచ్చిందో కమ్యూనిస్ట్ పార్టీ, ఆ పార్టీతో నేడు జత కలిసి పూర్తి సిద్ధాంత విరుద్ధంగా నేడు వ్యవహరిస్తున్న తీరు. అందరి టార్గెట్ ఒకటే, మోదీ దిగిపోవాలి. ఎందుకురా అంటే ఇదిగో ఇలాంటి అసత్య వార్తలు మాత్రమే, అంటే ఒక భయాందోళనలు కలిగించేలాగా ఏవో లేనిపోని విషయాలు చెప్తూ మాత్రమే రీజన్స్ చెప్తున్నారు. కానీ ఒరిజినల్గా మోదీ ఎందుకు ఓడిపోవాలో, మోదీ ఎందుకురా మీకు ద్వేషము అంటే చెప్పరు వీళ్ళు. మనం చెప్పాం, మోదీ సనాతన ధర్మానికి అంబాసిడర్ లాంటి వాళ్ళు. భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఒరిజినల్ భారతదేశాన్ని ప్రపంచానికి పరిచయం చేసినటువంటి వ్యక్తి. తనకంటూ ఒక కుటుంబం లేదు, వారసత్వము లేదు, చాలా నిర్మోహమాటంగా ముందుకు సాగుతూ ఉంటారు. కొన్ని నిర్ణయాలు అటు ఇటుగా కొన్ని ఇబ్బందులకు గురి చేసి ఉండవచ్చు ప్రజలకు, కానీ ఆయన యొక్క సంకల్పంలో ఎలాంటి లోపం లేదు, సంకల్ప శుద్ధి కలిగిన వాడు. ఓకే, ఇలా చెప్పుకుంటూ పోతే మోదీ చాలా వ్యాలిడ్, అంటే ఒక వాల్యుబుల్ పర్సనాలిటీ. అతను మనం కేస్ స్టడీగా తీసుకుంటే చాలా విషయాలు మనం యాజ్ ఏ యూత్ అని అనుకుంటున్నాం కదా, మనం దాన్ని రీచ్ అవ్వాలంటే చాలా టైం పడుతుంది. సరైన టైంకి లేవటం, వ్యాయామము, ఆహార నియమాలు, ధర్మాచరణ, దేశరక్షణ, వీటన్నింటి నడుమ ఆయన పడుతున్న పరిశ్రమ ఇంత అంతా కాదు. అందుకనే నచ్చక ఇక్కడ వీళ్ళందరూ కూడా మోదీని ద్వేషిస్తూ ఉన్నారు. మోదీ ఉంటే భారతదేశపు ఒరిజినల్ కల్చర్ ఎలివేట్ అయిపోతుంది. ఈ సోకాల్డ్ ఈ సెక్యులర్ లేకపోతే ఈ పనికిమాలిన ఎపిజ్మెంట్ పాలిటిక్స్, అందులో భాగంగా నడిచేటటువంటి విధానాలు ఉంటాయి కదా, హిందువుల్ని తొక్కే విధానాలు, సో వాటికి అవకాశం ఉండదేమో అని భయపడుతూ లేదా భయాన్ని కలిగింపజేస్తూ వారిలో ఉన్నటువంటి ఆ వ్యాధికి అంతకు మించి మనం ఏం చేయలేం. వాళ్ళు సంపూర్ణ వ్యాధిగ్రస్తులు, వారు వారికి ట్రీట్మెంట్ అప్పుడప్పుడు ఇస్తూ ఉంటాం, కానీ పెద్ద పెద్ద ట్రీట్మెంట్స్ ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి మోదీ కూడా ఏదైనా ఒక కామెంట్ చేశారంటే అంత ఈజీ కాదు. ఆయన చెప్పింది కూడా అదే, పాకిస్తాన్ ప్రయత్నాలు రాహుల్ని పీఎం చేసేందుకు. అందుకే పాకిస్తాన్ మాజీ మంత్రి ప్రశంసలు.
కాంగ్రెస్ పార్టీ పాకిస్తాన్ అభిమాని అని తేట తెల్లం. బలహీన ప్రభుత్వం ఉండాలని శత్రువు కోరుకుంటోంది. గుజరాత్లోని ఆనంద్ ఎన్నికల ప్రచార సభలో ప్రధాని మోదీ ఆగ్రహం. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీపై పాకిస్తాన్ మాజీ మంత్రి చౌదరి ఫహాద్ హుసేన్ ప్రశంసలు కురిపించడంపై ప్రధాని నరేంద్ర మోదీ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు అనేది ఇక్కడ మెయిన్ సూర్యపత్రిక ఇచ్చినటువంటి ప్రధాన వార్త. దాంతోపాటుగా ఇంకేమన్నారో ఒకసారి చూద్దాం. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీపై పాకిస్తాన్ మాజీ మంత్రి చౌదరి ఫహాద్ హుసేన్ ప్రశంసలు కురిపించడంపై ప్రధాని నరేంద్ర మోదీ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. కాంగ్రెస్ యువరాజు అయినటువంటి రాహుల్ని ప్రధానమంత్రి చేసేందుకు పాకిస్తాన్ తహతహలాడుతోందని ఘాటు వ్యాఖ్యలు చేశారు. అంతేకాదు, కాంగ్రెస్ పార్టీ పాకిస్తాన్ అభిమాని అని, ఇప్పుడు వారి మధ్య బంధం తేటతెల్లమైంది అని అన్నారు. గుజరాత్లోని ఆనంద్ ప్రాంతంలో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో భాగంగా మోదీ ఈ వ్యాఖ్యలు చేశారు. భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ నానాటికి బలహీనపడుతోంది. ఇక్కడ ఆ పార్టీ తన అస్తిత్వాన్ని కోల్పోతూ ఉంటే అక్కడ పాకిస్తాన్ కన్నీళ్లు పెట్టుకుంటోంది. కాంగ్రెస్ యువరాజు అంటే రాహుల్ని ఉద్దేశిస్తూ అని చెప్పారు. కాంగ్రెస్ యువరాజుని భారత ప్రధానమంత్రి చేయాలని ఆ దాయాది దేశం తహతహలాడుతోంది. పాకిస్తాన్కు కాంగ్రెస్ పార్టీ అభిమాని అని మనకు ముందు నుంచే తెలుసు. ఇప్పుడు వారి మధ్య ఉన్న బంధం పూర్తిగా బయటపడింది. మన దేశంలో బలహీన ప్రభుత్వం ఉండాలని శత్రువులు కోరుకుంటున్నారని, twenty six by eleven Mumbai దాడుల నాటి ప్రభుత్వం, రెండు వేల పద్నాలుగుకు ముందున్న సర్కారు మళ్లీ అధికారంలోకి రావాలని వాళ్ళు ఆశపడుతున్నారని ఆరోపించారు. Yes, it is true. రెండు వేల పద్నాలుగుకు ముందు ఎక్కడ కావాలంటే అక్కడ బాంబులు వేసుకుంటూ వారి వారికి నచ్చినటువంటి ఆట ఆడారు. బిలిబిత్తరి దేశం పాకిస్తాన్ కూడా మనకి సుస్సు పోయించింది. ఇది నిజం కాదని ఎవడైనా చెప్పమనండి. సోకాళ్ళు లిబరాండర్ అందరూ కూడా వీడియోలు పెడతా ఉంటారు కదా, ఈ లిబరల్ గ్యాంగ్ అంతా కూడా మాకు చెప్పాలి, ఆన్సర్ చెప్పాలి. అరే ఎందుకురా నువ్వు భారతదేశాన్ని పటుత్వ స్థితిలో ఉన్నప్పుడు బీటలు వారేలాగా వీడియోలు చేస్తున్నావు? వన్ సైడెడ్గా నువ్వు చేయబట్టే కదా ఈరోజు కూడా మేము ఈరోజు మేము కూడా న్యూట్రల్గా ఉండే మేము వన్ సైడెడ్గా మోదీ వైపు నిలబడాల్సి వచ్చింది. నీవు వన్ సైడెడ్గా ఉండిపోవడం వల్ల మేము ఇటువైపు నిలబడాల్సి వచ్చింది. చాలా వ్యాలిడ్ పాయింట్ ఇది. Twenty six by eleven Mumbai దాడుల నాటి ప్రభుత్వ పరిస్థితుల్ని కోరుకుంటోంది పాకిస్తాన్. అందుకే కాంగ్రెస్ కోసం పాక్ నేతలు ప్రార్థిస్తున్నారు, ప్రార్థనలు చేస్తున్నారని కూడా దుయ్యబట్టడం జరిగింది. అరవై ఏళ్ల పాలనలో కాంగ్రెస్ చేయలేని పనిని తాము పదేళ్ల కాలంలోనే, పదేళ్ల అధికారంలోనే చేసి చూపించామని ప్రధాని మోదీ పేర్కొన్నారు. కాంగ్రెస్ అరవై ఏళ్ల పాలనలో దాదాపుగా అరవై శాతం మంది గ్రామీణ ప్రజలకు మరుగుదొడ్ల సదుపాయం లేదు. బీజేపీ పదేళ్లలోనే ఆ పని పూర్తి చేసింది. ముస్లింలకు షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలు అంటే ఎస్సీ, ఎస్టీ, అలాగే ఇతర వెనుకబడిన తరగతులు అంటే ఓబీసీ, ముస్లింలకు వీరందరికీ ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ రిజర్వేషన్లను కల్పించేందుకు గాను భారత రాజ్యాంగాన్ని మార్చాలని కాంగ్రెస్ భావిస్తోంది. ఇది మోదీ చేసిన ఆరోపణ. ఎలా ఇస్తారు మరి? పరిధి దాటిపోయింది. ఇప్పుడు ముస్లింలకు రిజర్వేషన్లు ఇవ్వాలి ఓటు బ్యాంక్ పాలిటిక్స్లో భాగంగా. ఎలా ఇస్తారు? సో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు ద్రోహం చేస్తేనే ఇస్తారు. కానీ రాజ్యాంగం ప్రకారం, ఒక చరిత్ర ప్రకారం ఎవరు రిజర్వేషన్కి అర్హులు? ఇంత దారుణమైనటువంటి విధానమా? కులాలు ఉన్నాయా ముస్లింలకి? లేవు కదా. కానీ ముస్లింలలో కూడా కులాలను చేర్చి ఆ కులాలను తీసుకొచ్చి ఇందులో పెట్టి రిజర్వేషన్లు కల్పిస్తున్న పరిస్థితి ఈవెన్ కర్ణాటకలో మనం చూసాం. గత పదేళ్లలో బీజేపీ ఎన్నో విజయాలు సాధించింది. ఇదిలా ఉండగా పాకిస్తాన్ మాజీ మంత్రి ఫహాద్ హుసేన్ ఇటీవల తన సోషల్ మీడియా ఖాతాలో రాహుల్ గురించి ఒక పోస్ట్ పెట్టారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా బీజేపీ నరేంద్ర మోదీని టార్గెట్ చేస్తూ రాహుల్ గాంధీ ప్రసంగించిన వీడియోని ఆయన షేర్ చేస్తూ రాహుల్ ఆన్ ఫైర్ అని రాసుకొచ్చారు. ఇదే ఇప్పుడు దేశ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. ఈ ట్వీట్తో పాకిస్తాన్ కాంగ్రెస్కి మధ్య స్నేహం ఉందని మరింత స్పష్టమైనట్లుగా బీజేపీ ఆరోపణలు చేస్తూ ఉంది. షహజాద్ జై హింద్ అనే అతను తన ట్విట్టర్ హ్యాండిల్లో Pakistan leader someone who has spewed venom against Bharat is promoting Rahul and Congress. Earlier Hafiz Saeed had said Congress is his favourite party. Mani Iyer went to Pakistan for support to depose P M Modi. We remember Pakistan Zindabad slogans were raised recently by Congress leaders and B K Hariprasad openly batted for Pak. Time and again Congress leaders defended Pakistani terrorists too. Today the rishta is clear. Congress ka haath Pakistan ke saath. From Muslim League manifesto to becoming Muslim League that created Pakistan. Hmm? Pakistan statement comes a day after India Alliance says let's do vote jihad. ఈ మధ్య ఓటు జిహాద్ కూడా పిలుపునిచ్చారు ఇండి కూటమిలో భాగస్వామి అయినటువంటి ఒక నాయకురాలు. ఆ వీడియో కూడా మనం చేసాం. ఆవిడపైన ఇప్పుడు కేసు కూడా నమోదైంది. చూడండి, పాకిస్తాన్ లీడరు సిహెచ్ ఫహాద్ హుసేన్ చౌదరి, ఇతడు రాహుల్ ఆన్ ఫైర్ అని పాకిస్తాన్ లీడర్ ప్రమోటింగ్ రాహుల్ బాబా అని ఇక్కడ ఒక స్క్రీన్ షాట్ చూడొచ్చు. This video is very powerful and perfectly explained by Rahul Gandhi what is happening in India. This deserves to be viral on social media platforms అని ఒక వీడియోని ప్రమోట్ చేసుకున్నారు. ఇక్కడ మనకి తేటతెల్లం అవ్వాల్సినటువంటి విషయం ఇదే. సరే, మోదీ ఏం మాట్లాడారు అనేది కూడా ఒకసారి పరిశీలిద్దాం.
कि यहां कांग्रेस मर रही है और वहां पाकिस्तान रो रहा है।
आपको पता चला होगा, कांग्रेस के लिए अब पाकिस्तानी नेता दुआ कर रहे हैं। शहजादे को प्रधानमंत्री बनाने के लिए पाकिस्तान उतावला है। आपने कल देखा होगा। और हम तो जानते ही है, कांग्रेस तो पाकिस्तान की मुरीदी है। पाकिस्तान और कांग्रेस की ये पार्टनरशिप अब पूरी तरह एक्सपोज हो गई है। भाई और बहनों, देश के दुश्मनों को आज भारत में मजबूत सरकार नहीं चाहिए, उनको कमजोर सरकार चाहिए।
సో అందుకనే పాకిస్తాన్ కోరుకుంటోంది ఏంటి అంటే మజబూత్ సర్కార్ నహీ చాహియే కమ్జోర్ సర్కార్ చాహియే, అంటే బలమైనటువంటి ప్రభుత్వం ఉండకూడదు భారతదేశంలో అని పాకిస్తాన్ కోరుకుంటోంది. అందుకనే పాకిస్తాన్ రాహుల్ గాంధీని ప్రమోట్ చేస్తూ ఉంది, సపోర్ట్ చేస్తూ ఉంది, ప్రార్థనలు కూడా చేస్తూ ఉంది అని చెప్తున్నారు.
और ऐसी कमजोर सरकार जो मुंबई में छब्बीस ग्यारह को आतंकी के हमले के समय थी ना, वैसी कमजोर डोजियर भेजने वाली, देश के दुश्मनों को वैसी ही करप्ट सरकार चाहिए जो दो हज़ार चौदह से पहले थी। देश के दुश्मनों को वैसी ही अस्थिर सरकार चाहिए जो दो हज़ार चौदह से पहले देश में थी। मोदी की मजबूत सरकार न झुकती है और न ही रुकती है। और तभी आज दुनिया कह रही है, दुनिया के विकास को भारत ही गति दे सकता है।
ప్రపంచం మొత్తం కూడా చెప్తోంది, ప్రపంచ దేశాలకు వికాసం కలగాలి అంటే భారతదేశం మాత్రమే ఆ సత్తా కలిగి ఉన్నది ప్రస్తుత కాలానికి అని. సో అటువంటి భారతదేశ ప్రస్తుత పరిస్థితిని మార్చేస్తే కానీ వారి పప్పులు ఉడకువు అని తెలిసిన వారంతా కూడా ఈ విధంగా మోదీ ప్రభుత్వం పైన లేదా మోదీ పైన విషపు గుళికలు విసురుతూ ఉన్నారు. సో అవి పట్టుకున్న వాళ్ళు ఇదిగో ఇలాంటి ధ్రువరాతియో లేకపోతే ఎక్స్వైజెడ్ అనుకునే కొంతమంది ఉన్నారు కదా, వాళ్ళందరి వీడియోలు చూసి ఏదో ఆనందాన్ని పొందుతున్నారు. కానీ అవన్నీ వాస్తవాలు కావు. ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించండి, ఈ దేశం బాగుండాలంటే ఏం చేయాలి?
ఓకే, విద్వేషంతో కాదు ఓటు వేయాలి, వివేకంతో. ఆలోచిస్తే కానీ అర్థం కాని సత్యం ఇది. అహంకారం మాటున ఆ పొర గనక నీ కంటిని కప్పేస్తే, నీ మనసుని కప్పేస్తే ఇక నీవు విచక్షణని కోల్పోతావు, ఇష్టం వచ్చిన నాళ్ళు ద్వేషంలోనే ఉంటావు, తద్వారా నీకు వ్యాధులు వస్తాయి, సస్తావు తొందరగా. సరే, ఇప్పుడు ఇది జరుగుతోంది దేశంలో చర్చ. దీంతో పాటుగా మోదీ ఓన్లీ ఒక ఆధారం దొరికింది కాబట్టి ఆ ఆధారం బేస్ చేసుకొని పాకిస్తాన్ అన్నారు. మనం మనం టైటిల్ ఏం పెట్టామంటే, ఈవెన్ చైనా లేకపోతే అమెరికా కూడా ఎందుకు కోరుకుంటాయి మన భారతదేశం పటుత్వం కోల్పోయేలాగా ఉండాలి అంటే వాటి యొక్క ఆధిపత్య ధోరణి. ఉదాహరణకి చైనాకి ఎందుకు, చైనా ఎందుకు నొప్పులు పడతా ఉంది ప్రస్తుత భారత ప్రభుత్వాన్ని చూసి? ఒకప్పుడు లదాఖ్లో అక్కడ ఉన్నటువంటి బోర్డర్లో ఎన్ని కిలోమీటర్లు ఎంత సులువుగా ఆక్రమించుకుంది. సో అంత హాయిగా ఆక్రమించుకున్న ఆ విధానాన్ని కత్తెరవేసి ఎక్కడికక్కడ మన భారత సైనికుల్ని అప్రమత్తంగా అక్కడ నిలబెట్టి వారి త్యాగ నిరతితో, వారి యొక్క పోరాట స్ఫూర్తితో అడ్డుకంచె వేస్తూ ఉన్నాం. చైనా చాలా ఇబ్బంది పడుతూ ఉంది, ఇప్పుడు అంగుళం కూడా తీసుకోలేకపోతుంది. ఎంతవరకైతే చైనా ఆక్యుపై చేసుకోగలిగిందో గతంలో అంతవరకే, కొత్తగా ఒక్క అంగుళం కూడా తీసుకోలేకపోతుంది. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు చైనా ఉంది. అలాగే చుట్టుపక్కల ఉన్నటువంటి చైనా చేస్తున్న ఇతర గేమ్స్ కూడా మనకు తెలుసు. మయన్మార్లో మయన్మార్ లాంటి దేశానికి, అనిశ్చితి ఉన్నటువంటి దేశానికి అప్పులు ఇస్తుంది, దానిలోంచి మనకి అక్రమ వలసల్ని ప్రోత్సహిస్తుంది మన దేశంలోకి. లేకపోతే డ్రగ్స్ని సరఫరా చేయిస్తుంది, అక్రమ ఆయుధాలని సరఫరా చేయిస్తుంది మణిపూర్ లాంటి స్టేట్స్లోకి. బంగ్లాదేశ్ లాంటి స్టేట్స్లో కూడా కొంత ఇన్వెస్ట్మెంట్స్ చేసి అప్పులన్నీ ఎక్కువ చేసేసి దాన్ని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసి అక్కడి నుంచి కూడా వలసల్ని ఇటువైపు ప్రోత్సహిస్తుంది. ఇక పాకిస్తాన్ సంగతి సరాసరి అది ఎలాగో ఉగ్రవాదుల్ని ఇంపోర్ట్ చే ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటుంది. అలాగే చుట్టుపక్కల ఏ దేశమన్నా తీసుకోండి, శ్రీలంక హంబన్ తోట ప్రస్తుతానికి చైనా అధీనంలో ఉంది, ninety years lease. Myanmar Myanmar under control of China now. ఇట్లా చైనా ఇప్పుడే ఎంత పరిస్థితులకు దిగుతోందే మనల్ని తిప్పికొట్టడానికి అని చెప్పి, మరి ఇలాంటి టైంలో కీ అంటే కా తెలియని ఒక రాహుల్ గాంధీ ప్రధానమంత్రి పదవిలో కూర్చుంటే ఏం సమాధానం చెప్తాడు ఆయన, ఏమి పాలిస్తాడు? ఇమీడియట్గా భారత రక్షణ రంగానికి సంబంధించిన ఒక యాక్షన్ తీసుకోవాలి అంటే వంద మందికి ఆయన అడగాల్సి వస్తుంది, వంద మందికి సలహాలు అడగాల్సి వస్తుంది. పాకిస్తాన్ మీద మనం అటాక్ చేయొచ్చా, చైనా మీద చేయొచ్చా, మళ్ళీ ఫీల్ అవుతారేమో ఇక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్ ప్రేమికులు, ఓటు బ్యాంక్ పోతుందేమో, ఇట్లుంటుందన్నమాట ఆయన ప్రధానమంత్రి అయితే. ఒకసారి ఆలోచించుకోండి జనులారా. తర్వాత మనం ఈ విషయం మీద అవసరమైతే మళ్ళీ మాట్లాడుకుందాం.